Republican Party of India Athawale ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శివనాగేశ్వరరావు హాజరయ్యారు. 1950 జనవరి 26 రాజ్యాంగం అమలుకి వచ్చిందని ఆయన అన్నారు. అంబేద్కర్ 125వ జయంతి సందర్భంగా 2015లో భారత ప్రభుత్వం నవంబర్ 26ను అధికారికంగా రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించారని తెలిపారు.
ప్రపంచంలోనే భారతదేశంలో భరతమాత సంఖ్యను పెంచినటువంటి రోజు ఒక మూగవాడు నోరు తెరిచి మాట్లాడిన రోజు, దళితులకు ధైర్యం చెప్పిన రోజు, పేదవారికి సమాన హక్కు కల్పించిన రోజు, అదేవిధంగా స్త్రీకి సమాన హక్కు కల్పించే మహానుభావుడు. అటువంటి భారత రాజ్యాంగాన్ని భారత ప్రజలకి మార్గదర్శకంగా ఇచ్చినటువంటి మహానుభావుడు. మరి బగబగ బగబగ మండే సూర్యుడు వలె చీకటిని తరిమి వెన్నెలను వికసింపజేసి పేద ప్రజల గుండెల్లో నిలిచినటువంటి మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మహోన్నతమైన భారత రాజ్యాంగం. ఇవాళ ఈ రోజున భారత రాజ్యాంగ నిర్మాత పెట్టిన party Republic Party of India. అందులో మనం ఉండటం మనం చాలా సంతోషం, గర్వం అని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం. ఆయన కష్టం, నిరంతరం శ్రమ, ఆయన పట్టుదల, పేద ప్రజల కన్నీళ్ళు ఏ విధంగా తుడవాలి, నా ఆడపడుచులు అత్యాచారాలకు గురవుతున్నారు, వారిని ఏ విధంగా మనం కాపాడాలి, ఏ విధంగా యొక్క దురాచారాన్ని కట్టడి చేయాలని చెప్పి ఆయన నిరంతరం ఎన్నో రాత్రులు నిద్రపోకుండా ఎన్నో శ్రమపడి భారత రాజ్యాంగ నిర్మాణం చేసి మన పేద ప్రజలందరూ కూడా ఒక మహోన్నతమైనటువంటి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి మంత్రులు అయ్యారు, చైర్మన్ అవుతున్నారు, మరి అందరూ అవుతున్నారు. కానీ బంధుబుద్ధి తప్ప బ్యాక్ సొసైటీ అని అంబేద్కర్ పాలసీ పాటించట్లేదు. ప్రపంచంలోనే భారతదేశంలో భరతమాత సంఖ్యను పెంచినటువంటి రోజు ఒక మూగవాడు నోరు తెరిచి మాట్లాడిన రోజు, దళితులకు ధైర్యం చెప్పిన రోజు, పేదవారికి సమాన హక్కు కల్పించిన రోజు, అదేవిధంగా స్త్రీకి సమాన హక్కు కల్పించే మహానుభావుడు. అటు
నేను ఈ పార్టీలోకి రావడానికి గల కారణం ఏంటంటే పేరం శ్రీనివాసరావు గారు నన్ను ప్రోత్సహించి ఇందులో జాయిన్ అయ్యి ఇందులో ఈ పార్టీలో వచ్చి మీరు మీ సేవలను అందిస్తే కనుక చాలా బాగుంటుంది అని చెప్పి నేను శివనాగేశ్వర ఆధ్వర్యంలో ఢిల్లీ వెళ్ళి మన పార్టీ నాయకుల్ని కలవడం జరిగింది. మన మినిస్టర్ గారిని కలిసిన తర్వాత ఆయన కూడా ఏంటంటే నాకు సూచనలు ఇచ్చారు, ఇలా ఇలా మీ పార్టీలో జాయిన్ అయ్యి కొంచెం మన ఈ నాలుగు దక్షిణాది రాష్ట్రాలన్నింటిలో కూడా మన పార్టీని కొంచెం ముందుకు తీసుకెళ్లేటట్టుగా మీరు ప్రయత్నం చేయండి, మీకు మా సహకారాలు ఉంటాయి పార్టీ తరపు నుంచి అని కోరడం జరిగింది. ఆ జరిగిన తర్వాత నేను శివరామేశ్వరరావు, మిగతా వాళ్ళు మన పెద్దలు గౌరవనీయులు ఆల్రెడీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ పేరు పేరున వాళ్ళ పేర్లు నాకు ఇంకా పూర్తిగా అవగాహన రాలేదు. ఈ రోజే నేను మొదటి రోజు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళందరూ సహకారంతో నేను ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నేను ఇందులో వచ్చి ఈరోజు జాయిన్ అవ్వడం జరుగుతుంది. జాయిన్ అయిన తర్వాత నేను శివరాజేశ్వర గారు నాకు ఈ పార్టీ యొక్క బలోపేతం చేయడానికి 1,00,000 మందిని మెంబర్షిప్లు చేయించాలి అని చెప్పి కోరగా మేమంతా దాని మీద వ్యవహారం కసరత్తులు చేస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరోసారి నేను సెలవు తీసుకుంటాను. నేను ఈ పార్టీలోకి రావడానికి గల కారణం ఏంటంటే పేరం శ్రీనివాస్.